Friends, welcome back to my YouTube channel. నేను మీ కవిత నారాయణ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటనుకుంటున్నారా? ఏంటంటే ఇది సమ్మర్ కదండి, ఎండలు అయితే బయట చాలా అంటే చాలా ఉన్నాయి ఎండలు. ఈ ఎండలకి నేను పక్షులకి ఏదో కొంచెం మంచినీళ్ళు అయితే పెడదాం, మన వంతు సాయంగా పక్షులకు వాటర్ పెడదామని ప్రతిరోజు వాటర్ పెడుతున్నానండి అసలుకి. కానీ పక్షులే రావడం లేదు. ప్రతిరోజు గింజలు వేసినాను, వాటర్ డైలీ మా వాటర్ మారుస్తున్నాను. అవి తాగినా తాగకపోయినా అవి ఎండకు వేడెక్కిపోయి ఉంటాయి కదా అని అవి చల్లేసి మళ్ళీ ప్రతిరోజు మారుస్తున్నాను. అట్లా వారం నుంచి చేస్తూనే ఉన్నానండి, నేను చేస్తూనే ఉన్నాను. లాస్ట్కు సక్సెస్ అనేది వచ్చిందండి. ఈరోజు అయితే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. పక్షులు అయితే ఈరోజు నీళ్లు తాగడానికి వచ్చినాయి. నేను వేసిన గింజలు తిని నీళ్లు తాగడానికి వచ్చినాయి. చూపిస్తాను, ఉన్నాయో లేదో మీకైతే చూపిస్తాను, పదండి. నేను వీడియో తీసే లోపల అవి తాగేసి చెట్టు మీద అయితే ఉన్నాయి, కనిపిస్తున్నాయో చూడండి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మూడు పక్షులు వచ్చాయండి అసలుకి. చూడండి, అక్కడ కనిపిస్తుందా వాటర్? బిర్యానీ బౌల్లో వాటర్ పెట్టాను, గింజలు వేసాను. ఇందాకైతే ఇక్కడ ఉన్నాయండి. నేను వీడియో మాట్లాడే లోపు అవి అయితే వెళ్ళిపోయి పైన కూర్చున్నాయి చూడండి. మూడు పిట్టలు అయితే వచ్చాయండి.
ఉమ్.
సో చూడండి, ఇక్కడైతే గింజలు వేసాను, అక్కడ వాటర్ పెట్టాను. ఇందాక వాటర్ తాగి గింజలు తినేసి చెట్టు పైకి అయితే వెళ్ళాయి. మనం సౌండ్ చేసాం కదండి, అందుకోసమే అవి వెళ్ళిపోయాయి. నెక్స్ట్ టైం అయితే నేను మళ్ళీ ఒకవేళ అవి వస్తే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ సమ్మర్లో ఖచ్చితంగా మీరు కూడా పక్షులకి, మూగజీవాలకి అయితే ఏదైనా చేయండి. చాలా అంటే చాలా పుణ్యం.